నమస్తే, నేను మీ సతీష్. వైసీపీ గోతికాడ నక్క రాజకీయం, ఇది ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారినటువంటి అంశం. మరి ఏమిటి ఆ గోతికాడ నక్క రాజకీయం వైసీపీ చేస్తుంది అని చూస్తే, గోతికాడ నక్క అంటే అందరికీ తెలిసిందే. ఏదైతే ఒక గోతి దగ్గర నక్క కూర్చుని ఉంటుంది, మరి ఆ గోతిలో ఎవరైనా పొరపాటున పడితే వాళ్ళని చంపుకు తినడమే పనిగా పెట్టుకుంటా ఉంది. అయితే ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా అధికారం కోల్పోయిన మొదటి రోజు నుంచి, ఎన్నికల ఫలితాలు వెలువడిన నాటి నుంచి కూడా, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన మొదటి రోజు నుంచి కూడా అదే గోతికాడ నక్కలాగా రాష్ట్రంలో ఏ అంశం దొరుకుతుందా, ఆ అంశాన్ని పట్టుకుని పెంట పెంట చేద్దామా, అది తమకి అనుకూలంగా తమకి రాజకీయ లబ్ధి చేకూర్చే విధంగా, అది ఎలాంటి అంశం, ఆ అంశాన్ని రాజకీయం చేయొచ్చా లేదా, మనం ఎంత బాధ్యతగా ఉండాలి ఒక రాజకీయ పార్టీగా ఉన్నప్పుడు, అందులోనూ ప్రజా జీవితంలో ఉన్నప్పుడు ఎంత బాధ్యతగా ఉండాలి అనేటువంటి అంశాన్ని కూడా మరిచిపోయి ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి ఆ వైసీపీ నేతలంతా కూడా గోతికాడ నక్కల్లా వ్యవహరిస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి మొదలుకుని ఆ పార్టీలో ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా మరి ఏ అంశంలో ఈ రోజున ఈ రకంగా చేస్తూ ఉన్నారంటే, అసలు అధికారం కోల్పోయిన నాటి నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి చేస్తుంది ఇదే గోతికాడ నక్క రాజకీయాలు కదా. మనం చూసాం, ఏదైతే ఈవీఎంని బద్దలు కొట్టి, అరే అది ప్రజాస్వామ్యానికి విరుద్ధం, ఒక ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉండి, ఒక ఎమ్మెల్యే అప్పటి వరకు ఎమ్మెల్యేగా ఉండి అప్పుడు ఆ ఎన్నికల్లో అభ్యర్థిగా ఉన్నటువంటి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఈవీఎంని ఏదైతే పోలింగ్ కేంద్రంలోకి వెళ్ళి ఈవీఎం బద్దలు కొట్టి సీసీ కెమెరా ఫుటేజ్లో అడ్డంగా దొరికిపోతే దానిపైన ఎన్నికల సంఘం కేసు నమోదు చేసి ఆయన్ని అరెస్ట్ చేస్తే, అబ్బెబ్బే ఇదంతా కూడా ప్రభుత్వం చేస్తున్నటువంటి కుట్ర అని చెప్పేసి అని ప్రభుత్వం మీద విషం చిమ్మటం, మళ్ళీ అలాంటి వ్యక్తిని వెనకేసుకుని వచ్చి ఆయన అరెస్ట్ అయితే ఈయన హెలికాప్టర్ వేసుకుని వెళ్ళి మరీ నెల్లూరు జైల్లో పరామర్శించి వచ్చాడు జగన్మోహన్ రెడ్డి. మరి ఇది గోతికాడ నక్క రాజకీయమే కదా. చేసినటువంటి పని ఏమైనా మంచి పని చేశాడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అంటే, 2 దశాబ్దాల పాటు మాచర్ల ప్రజల్ని పీడించుకుని తిన్నాడు. ఎన్నికల్లో స్వయాన్న ఒక ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉండి ఈవీఎం మిషన్ ధ్వంసం చేశాడు. అక్కడ ప్రజల్ని ఎన్ని వేధింపులకు గురి చేశాడు, ఎంత రాక్షసంగా వ్యవహరిస్తాడు పిన్నెల్లి సోదరులు అనేటువంటిది మాచర్లలోనే కాదు పల్నాడు జిల్లాలో ఎవరిని అడిగినా చెప్తారు. అలాంటి వ్యక్తుల్ని జగన్మోహన్ రెడ్డి పక్కన పెట్టుకుని వాళ్ళు మంచి వాళ్ళు, సౌమ్యులు అని చెప్పేసి వాళ్ళకి కితాబులు ఇస్తూ ఉంటాడు, వాళ్ళకి సర్టిఫికెట్లు ఇస్తాడు జగన్మోహన్ రెడ్డి. అలాంటి వాళ్ళు తప్పుడు పనులు చేసి అరెస్ట్ అయితే వాళ్ళని వెళ్ళి జైల్లో పరామర్శించి వస్తూ ఉంటాడు జగన్మోహన్ రెడ్డి. వాళ్ళు అరెస్ట్ అయినందుకు ఇదిగో చూసారా కూటమి ప్రభుత్వం కక్ష కట్టింది అని చెప్పి ప్రభుత్వం మీద బురద జల్లాలి. ఇది కదా గోతికాడ నక్క రాజకీయం అంటే. ఇదే జగన్మోహన్ రెడ్డికి అలవాటైంది. అదే సమయంలో ఎవరో అదే ఆయన పార్టీకి చెందినటువంటి ఇద్దరు రౌడీ షీటర్లు ఒకళ్ళకి ఒకళ్ళకి మధ్యన ఏదో వ్యక్తిగత గొడవలు ఉండి ఒకళ్ళు ఇంకొకళ్ళని నరికి చంపుకుంటే, నరికి చంపడాన్ని ఎవరు కూడా ఇక్కడ సమర్థించట్లేదు. అలాంటి అంశాన్ని ఖచ్చితంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే హింసకి తావు ఉండకూడదు ప్రజాస్వామ్యంలో.
అయినా కూడా ఎవరో రషీద్ అనేటువంటి వ్యక్తిని జిలానీ అనేటువంటి వ్యక్తి నరికి చంపాడు. ఇద్దరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి వాళ్ళే. అక్కడ ఉన్నటువంటి ఎవరో ఖాన్ అనేటువంటి వ్యక్తి అనుచరులు వాళ్ళిద్దరూ కూడా. అలాంటి ఒక మర్డర్ జరిగితే అక్కడికి వెళ్ళి దాన్ని కూడా రాజకీయం చేస్తూ ఇది రాజకీయ హత్య అని చెప్తాడు. అరే వాళ్ళ కుటుంబ సభ్యులు చెప్తా ఉన్నారు వాళ్ళిద్దరూ భాయి భాయి అని తిరిగేవాళ్ళు, మరి ఏమైందో ఏమిటో అని చెప్పి. అది వ్యక్తిగత గొడవలతోటి ఒకళ్ళని ఒకళ్ళు నరుక్కుంటే ఈ రకమైనటువంటి హత్యలు జరిగితే దాన్ని కూడా రాజకీయ రంగు పులిమి ఇది రాజకీయ హత్య అని చెప్పి అది కూడా ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వానికి, తెలుగుదేశం పార్టీకి అంటగట్టేటువంటి కుట్రలు చేస్తూ ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. ఇది కదా గోతికాడ నక్క రాజకీయం అంటే. అదే కాక రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడినటువంటి 18 రోజుల్లోనే జగన్మోహన్ రెడ్డి 1000 రూపాయలు పెన్షన్ పెంచడానికి 5 ఏళ్లు తీసుకుంటే, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 18 రోజుల్లోనే 3000 రూపాయల పెన్షన్ని 4000 రూపాయలకు పెంచి 3 నెలల ఎరియర్స్ని కూడా కలిపి ఇస్తూ ఉంటే ప్రభుత్వం పెన్షన్లు అందజేయట్లేదు అందజేయట్లేదు అంటూ ప్రభుత్వం మీద విషం చిమ్మటం, ప్రజల్లోకి తప్పుడు సంకేతాలు తీసుకెళ్ళడం, తప్పుడు ప్రచారం చేయడం, ఇది కదా గోతికాడ నక్క రాజకీయం అంటే. ఇదే జగన్మోహన్ రెడ్డి చేస్తా ఉన్నాడు, వాళ్ళ పార్టీ నేతల చేత కూడా చేపిస్తా ఉన్నాడు. ఇప్పుడు తాజాగా ఏమిటి అంటే Gudlavalleru ఇంజనీరింగ్ కళాశాల, ఇది రాష్ట్రంలో అత్యంత కలకలం రేపుతున్నటువంటి అంశం. గడిచిన 2 రోజులుగా కూడా ఈ అంశం అనేటువంటిది రాష్ట్రంలో పెను సంచలనంగా మారింది. దీనిపైన ప్రభుత్వం కూడా స్పందించింది. ఏమిటి అంటే Gudlavalleru ఇంజనీరింగ్ కళాశాలలో మహిళలు ఏదైతే కనుక విద్యార్థినులు ఉండేటువంటి ఆ హాస్టల్లో ఏదో బాత్రూంలో హిడెన్ కెమెరాలు పెట్టారు. దీనికి సంబంధించి 300 మంది అమ్మాయిల తాలూకు ఏవైతే చిత్రీకరించకూడని వీడియోలు తీశారు, వాటిని ఎవరో ఎవరికో అమ్మారు అని చెప్పేసని ఒక ప్రచారం బయటకు వచ్చింది. దీనిపైన ప్రభుత్వం కూడా చాలా సీరియస్గా స్పందించింది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇలాంటి ఘటనలు రాష్ట్రంలో చోటు చేసుకోవడమే అత్యంత దురదృష్టకరం, ఇలాంటివి చోటు చేసుకోకూడదు అని చెప్పి వెంటనే అధికారుల్ని అక్కడికి ఈ అంశం ఎప్పుడైతే బయటకు వచ్చిందో, ఇలాంటి ఒకటి ఘటన చోటు చేసుకుంది అనేటువంటి ఒక ప్రచారం బయటకు వచ్చిందో వెంటనే కూటమి ప్రభుత్వం స్పందించింది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అధికారుల్ని వెంటనే అక్కడికి పంపించి పూర్తి స్థాయి విచారణ జరపాలి, అందులో వాస్తవాలు ఏమిటి అనేటువంటిది కూడా తేల్చాలి అని చెప్పి జిల్లా ఎస్పీకి ఆదేశాలు జారీ చేశారు. అదే సమయంలో మంత్రుల్ని కూడా, ఏదైతే జిల్లా మంత్రిగా ఉన్నటువంటి కొల్లు రవీంద్ర గారిని, అలాగే అక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకుల్ని కూడా ప్రతి ఒక్కళ్ళని ఆ కళాశాల దగ్గరికి వెళ్ళి విద్యార్థులకు సంబంధించినటువంటి విషయం, అందులోనూ ఆడబిడ్డలు ఇలాంటి ఒక ఘటన జరిగింది, ఇది వాస్తవం అంటే మాత్రం అది వాళ్ళ భవిష్యత్తు మీద కూడా ప్రభావం చూపుతుంది. అసలు ఇలాంటి ఇవన్నీ కూడా చాలా సున్నితమైనటువంటి అంశాలు, ఇందులో వాస్తవాలు ఏమిటి అనేటువంటిది పూర్తి స్థాయిలో పరిశీలించండి. అలాగే అక్కడ ఉన్నటువంటి అధికారులకు కూడా ఆదేశాలు జారీ చేశాం కాబట్టి వాళ్ళు కూడా సవ్యంగా పనిచేసే విధంగా మానిటర్ చేయండి అంటూ నేరుగా స్వయాన ఒక మంత్రిని అక్కడికి పంపారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. అలాగే ఎమ్మెల్యేని కూడా అక్కడికి పంపారు. కొల్లు రవీంద్ర గారు కూడా ఏదైతే ముఖ్యమంత్రి గారి ఆదేశాలు వచ్చినటువంటి నిమిషాలు ఒక గంట గంటన్నర సమయంలోనే ఆ ఇంజనీరింగ్ కళాశాల దగ్గరికి చేరుకున్నారు. మరి అక్కడ ఉన్నటువంటి విద్యార్థినులు అప్పటికే ఇది చాలా సున్నితమైనటువంటి అంశం, అసలు ఇలాంటివి చోటు చేసుకోవడం అంటేనే ఒక దౌర్భాగ్యపు పని అని చెప్పుకోవాలి. ఎందుకంటే నిజంగా హిడెన్ కెమెరాలు పెట్టి వాళ్ళు ఏదో బాత్రూముల్లో అవి కూడా అలాంటి అశ్లీలమైనటువంటి చిత్రాలు చిత్రీకరించడం, వాటిని అలాంటివి బయటకి వస్తే ఆ విద్యార్థినులకి వాళ్ళ మీద ఎలాంటి ప్రభావం చూపుతుంది అనేటువంటిది కూడా ఆలోచించాలి. కాబట్టి అక్కడ అలాంటివి చోటు చేసుకోకూడదు. అసలు ఇప్పటికే అక్కడికి వెళ్ళినటువంటి అధికారులు, జిల్లా ఎస్పీ కూడా పూర్తిగా దీన్ని ఎక్కడికక్కడ పర్యవేక్షిస్తూ ఉన్నారు. దీనిపైన దర్యాప్తు, సమగ్రమైనటువంటి దర్యాప్తు జరిగే విధంగా ఆయన కూడా ఆదేశాలు జారీ చేశారు. ఈ క్రమంలోనే అక్కడికి ఇప్పటికే టెక్నికల్ బృందాలు కూడా చేరుకుంటా ఉన్నాయి. అయితే ప్రాథమికమైనటువంటి విచారణలోనే అక్కడ ఎక్కడా కూడా ఈ రకమైనటువంటి హిడెన్ కెమెరాలు ఏమీ కూడా అమర్చినట్లు లేదు అనేటువంటిది తేలింది. దాంతో జిల్లా ఎస్పీ ఆయన మీడియా సమావేశం పెట్టి పత్రికా ప్రకటనను కూడా ఆయన విడుదల చేశారు. అలాగే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా మరి అక్కడ హిడెన్ కెమెరాలు లాంటివి ఏమీ లేవు అని చెప్పి ఆయన కూడా స్పష్టంగా చెప్పినటువంటి పరిస్థితి. కారణం ఏమిటి అంటే ఒకవేళ అలాంటివి ఏమైనా బయటకు వస్తే అవి ప్రతి ఒక్కళ్ళ మీద కూడా అక్కడ ఉన్నటువంటి విద్యార్థుల మీద ఎలాంటి ప్రభావం చూపుతుంది, వాళ్ళు ఇలాంటి అంశాలతోటి ఎంత స్ట్రెస్కి గురవుతూ ఉంటారు, కాబట్టి వాళ్ళకి వెంటనే ఉపశమనం కలగాలి, అలాంటివి లేదు అనేటువంటిది నేరుగా ప్రభుత్వం నుంచి ఒక ప్రకటన వస్తే వాళ్ళు కూడా ముందు ఆ ఏదైతే కనుక కొంత వాళ్ళు గాబరా పడుతూ ఉంటారు. అలాంటి పరిస్థితుల్లో వాళ్ళ మీద మానసికమైనటువంటి ఒత్తిడి కూడా పడుతుంది. కాబట్టి ఆ విద్యార్థులకి ఎక్కడా కూడా అన్యాయం జరగకూడదు, వాళ్ళ విషయంలో ఎలాంటి తప్పు జరగకూడదు అని చెప్పి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు దీనిపైన ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించి అక్కడ ఏం జరిగింది అనేటువంటిది సమగ్రమైనటువంటి దర్యాప్తుకు కూడా ఆదేశాలు జారీ చేశారు. ఈ క్రమంలోనే కొల్లు రవీంద్ర గారు కూడా మంత్రిగా అక్కడికి వెళ్ళి మరి విద్యార్థినులు అప్పటికే అక్కడ ఆందోళన చేస్తా వాళ్ళు కళాశాలలకు కూడా ఏదైతే క్లాసుల్ని కూడా వాళ్ళు బహిష్కరించి బయటే ఆందోళన చేస్తున్నటువంటి క్రమంలో కొల్లు రవీంద్ర గారు ఆయన నేరుగా వెళ్ళారు. ఆయన వెళ్ళి అక్కడ ధర్నా చేస్తూ ఆందోళన చేస్తున్నటువంటి విద్యార్థినులతో ఆయన మాట్లాడారు. ప్రతి ఒక్కళ్ళకి కూడా ఆయన భరోసా కల్పించారు. ఏ రకమైనటువంటి అన్యాయం జరగదు, ఎలాంటి తప్పు జరిగినా కూడా తప్పు చేసినటువంటి వాళ్ళు ఎంతటి వాళ్ళైనా కూడా ఇప్పటికైతే మాత్రం ప్రాథమికమైనటువంటి విచారణలో ఏ రకమైనటువంటి తప్పు జరగలేదు, అలాంటి కెమెరాలు ఏమీ అమర్చబడలేదు, ఏ రకమైనటువంటి వీడియోలు లేవు అనేటువంటిది ప్రాథమికమైనటువంటి దర్యాప్తులో తేలింది. కాబట్టి మీరెవ్వరూ కూడా కంగారు పడాల్సిన పని లేదు, అధైర్యపడద్దు, ప్రభుత్వం మీ వెంట ఉంది, మీరు ముందు ఆందోళనని విరమించుకోండి, మీ అందరికీ న్యాయం జరిగే వరకు కూడా ప్రభుత్వం ఖచ్చితంగా దీనిపైన ప్రత్యేకమైనటువంటి దృష్టి సారిస్తుంది అని చెప్పి కొల్లు రవీంద్ర గారు అక్కడ ఉన్నటువంటి విద్యార్థినులకి హామీ ఇచ్చారు. మరి ఆయన హామీతోటి విద్యార్థినులు కూడా తమ ఆందోళన అయితే గనక విరమించుకున్నారు. అదే క్రమంలో వాళ్ళు ఏదైతే గనక కళాశాలలో ఉన్నటువంటి క్లాసుల్ని బహిష్కరించినటువంటి నేపథ్యంలో ప్రభుత్వం కూడా వాళ్ళకు ఒక 2 రోజుల పాటు సెలవులు ప్రకటించి ఈ 2-3 రోజుల్లోనే జరిగినటువంటి అంశాలపైన అటు టెక్నికల్ టీమ్ తోటి, క్లూస్ టీమ్ తోటి పూర్తిగా అన్ని వ్యవస్థలతోటి కూడా ఏ ఏ అవకాశాలు ఉన్నాయో ప్రతి ఒక్క వ్యవస్థతోటి, ప్రతి ఒక్క శాఖతోటి కూడా అక్కడ విచారణ జరిపించాలి. పూర్తి స్థాయిలో అక్కడ విచారణ జరిపి ఏమైనా తప్పులు జరిగినట్లయితే దానికి బాధ్యులు ఎవరు అనేటువంటిది కూడా వాళ్ళు ఎంతటి వాళ్ళైనా కూడా ఖచ్చితంగా శిక్షించి తీరుతాం. ఒకవేళ ఏమీ లేనట్లయితే కనుక దాన్ని కూడా స్పష్టం చేస్తాం. అప్పటి వరకు కూడా విద్యార్థినులు ఎవరూ కూడా ఆందోళన పడవద్దు అంటూ అటు మంత్రి కొల్లు రవీంద్ర గారు చెప్పారు. అలాగే ప్రభుత్వాధినేతగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా ఇదే అంశాన్ని ఆయన ప్రకటించారు. అయితే ఇక్కడ ఈ అంశాన్ని పట్టుకుని గడిచిన 2 రోజులుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ సోషల్ మీడియా కావచ్చు, అలాగే ఆ సాక్షి పత్రికలో కానీ సాక్షి ఛానల్లో కానీ 300 అమ్మాయిలకు సంబంధించినటువంటి వీడియోలు బయటకు వచ్చేసినాయి, బయటకు వచ్చేసినాయి అని చెప్పి పెద్ద ఎత్తున ప్రచారం చేస్తూ ఉన్నారు. అరే అక్కడ ఇంకా పూర్తి స్థాయి దర్యాప్తే కాలేదు, విచారణ పూర్తి కాలేదు, ఇంకా విచారణ జరుగుతూ ఉంది. అక్కడ ఇప్పటికే అధికార యంత్రాంగం అక్కడ ఉంది, మంత్రులు అక్కడికి వెళ్ళారు, ఎమ్మెల్యేలు అక్కడికి వెళ్ళారు, స్థానిక నాయకత్వం అక్కడ ఉంది. ప్రభుత్వం దీనిపైన ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించింది, దీన్ని ఎంతో కీలకంగా తీసుకుంది. ఇలాంటి అంశాలు దీన్ని ప్రభుత్వం కూడా ప్రతిష్టాత్మకంగా తీసుకుని అక్కడ తప్పిదం జరిగితే ఎవరిని కూడా ఉపేక్షించేది లేదు అని చెప్పి స్పష్టం చేస్తూ ఉంటే, అందులోనూ విద్యార్థులు అక్కడ ఎంత సున్నితమైనటువంటి అంశం ఇది. ఆడపిల్లలకు సంబంధించినటువంటి అశ్లీలమైనటువంటి వీడియోలు చిత్రీకరించారు అనేటువంటి ప్రచారం, దీని వెనకాతల రాజేష్ అనేటువంటి వ్యక్తి, అలాగే పేర్ని నాని మాజీ మంత్రి, మాజీ ఎమ్మెల్యే, ఆయన కుమారుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి 2024 ఎన్నికల్లో మచిలీపట్నం నుంచి పేర్ని కిట్టు, అతని పాత్ర కూడా ఉంది అని చెప్పి రాజేష్ అనేటువంటి వ్యక్తి ఎవరైతే గుడివాడలో ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యే మాజీ మంత్రి కొడాలి నాని అలియాస్ గుట్కా నాని అందరికీ తెలిసిందే, అతని అనుచరుడి కుమారుడు, అతని పాత్ర కూడా ఉంది అన్నటువంటి ప్రచారాలు వస్తున్నాయి. కానీ ఇక్కడ ఇది రాజకీయాలు చేయాల్సినటువంటి అంశం కాదు, దీనికి రాజకీయ రంగు పులమాల్సినటువంటి అంశం కాదు. అందుకే ఇప్పటికి కూడా కూటమి ప్రభుత్వం కానీ, తెలుగుదేశం పార్టీ కానీ, జనసేన పార్టీ శ్రేణులు కానీ, ఎక్కడ భారతీయ జనతా పార్టీ శ్రేణులు కూడా దీనిపైన ఎక్కడా రాజకీయపరమైనటువంటి ప్రచారాలు లేదంటే సోషల్ మీడియా వేదికగానో లేదా ప్రకటనల రూపంలో ఆ పార్టీ నేతలో ఎక్కడా మాట్లాడట్లేదు. ఎందుకు అంటే ఇలాంటి అంశం ఆ విద్యార్థినులు వాళ్ళంతా కూడా ఆడపిల్లలు, చదువుకునేటువంటి పిల్లలు, వాళ్ళకి ఈ అంశాలు వాళ్ళ మీద ఎంతో స్ట్రెస్ని తెస్తుంది. అలా స్ట్రెస్ వచ్చినప్పుడు వాళ్ళు ఇంకా మానసికంగా ఒత్తిడికి గురైతే వాళ్ళు భవిష్యత్తులో కూడా చదువు పైన కానీ ఇతర అంశాలపైన కూడా దృష్టి సారించలేనటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టే దీన్ని ఎంతో బాధ్యతగా దీన్ని ఎంతో సున్నితంగా, దాన్ని ఖచ్చితంగా అందులో ఉన్నటువంటి వాస్తవాలు కూడా నిగ్గు తేల్చే దిశగా కూటమి ప్రభుత్వం అడుగులు వేస్తూ ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు మాత్రం గోతికాడ నక్కల్లా కూర్చుని ఇగో ఇదొక అంశం మనకు దొరికింది కదా అని చెప్పి అర్ధరాత్రిళ్ళు ఆ కళాశాల దగ్గరికి వెళ్ళి రాద్ధాంతం చేస్తూ ఉన్నారు, నానా యాగి చేస్తూ ఉన్నారు. అక్కడికి వెళ్ళిపోయి అక్కడ పోలీసుల్ని బెదిరించడం, అక్కడికి వెళ్ళిపోయి మమ్మల్ని కళాశాల లోపలికి పంపించండి, మేము వెళ్ళి విద్యార్థినులతో మాట్లాడతాం, మేము వాళ్ళకి భరోసా ఇస్తాం. ఏమిటి మీరు ఇచ్చేది? మీరు భరోసా ఇచ్చేది ఏమిటి? ఆల్రెడీ ప్రభుత్వం యంత్రాంగం అంతా అక్కడే ఉంది. మంత్రి వెళ్ళారు, ఉదయాన్నే వెళ్ళారు. ఉదయం వెళ్ళొచ్చు కదా, ఉదయం వెళ్ళలేదు. అర్ధరాత్రిళ్ళు వస్తారు, అర్ధరాత్రిళ్ళు కళాశాలలోకి వాళ్ళు వెళ్ళి విద్యార్థుల్ని పరామర్శిస్తారట, దానికి వాళ్ళని వదలాలట. దాని గురించి అని చెప్పి పెద్ద ఎత్తున రచ్చ చేస్తూ ఉన్నారు. ఆ వీడియోలు కూడా ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉన్నాయి. వైసీపీ నేతలు నిన్న gudlavalleru ఇంజనీరింగ్ కళాశాల దగ్గరికి వెళ్ళి అక్కడ ఈ అంశాన్ని కూడా ఏ రకంగా రాజకీయం చేస్తూ గోతికాడ నక్క రాజకీయం అని చెప్పాం కదా, ఏ రకంగా చేస్తూ ఉన్నారు అనేటువంటిది కూడా ఒక వీడియో ఉంది. ఆ వీడియో చూసిన తర్వాత మీరే దీనిపైన మీ స్పందన ఏమిటి, మీ అభిప్రాయం ఏమిటి అనేటువంటిది కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి ఈ గోతికాడ నక్క రాజకీయం అవునా కాదా అనేటువంటిది మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఇది చూస్తూ ఉన్నాం కదా, ఇదే వీడియో. పోలీసుల్ని తోసుకుంటూ వెళ్ళిపోతున్నారు. Perni Kittu, ఈవిడ ఎమ్మెల్సీ వరుదు కళ్యాణి. మరి అర్ధరాత్రిళ్ళు ఈవిడ జెడ్పీ చైర్పర్సన్ హారిక అని చెప్పేసి అని ఆవిడ Perni Kittu Machilipatnam MLA అభ్యర్థిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మొన్న ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయాడు. అర్ధరాత్రిళ్ళు మహిళా కళాశాల అక్కడ ఏదైతే హాస్టల్ ఉంటుందో ఆ ఇంజనీరింగ్ కళాశాలకు సంబంధించి హాస్టల్లోకి వెళ్తారట.
ఇప్పుడు దాకా ఇన్వెస్టిగేషన్ జరుగుతుందన్న విషయం ఎవరు చెప్పలేదు.
మహిళా ప్రజాప్రతినిధులు లోపలికి
ఆలోచించండి.
నేను అనేది వేరే కాదు సార్. మేడంని ఎస్కార్ట్ చేసి తీసుకెళ్ళమనండి. మగపిల్లలు ఒక్కళ్ళు రారు, అందరు ఇక్కడే ఉంటారు. వాళ్ళు వచ్చినందుకు వాళ్ళ సార్ రెస్పెక్ట్, వాళ్ళు వచ్చినందుకు వాళ్ళు ఉన్న పొజిషన్కి రెస్పెక్ట్ ఇవ్వండి సార్. సార్ వైజాగ్ అక్కడి నుంచి కాదు సార్, ఆడపిల్ల పరామర్శించి వచ్చారు సార్. పరామర్శించడానికి వచ్చినప్పుడు ఏమైంది?
ఆడపిల్లని పరామర్శించడానికి వచ్చారు, వాళ్ళని వదలండి అంటారు. అరే రావడానికి కూడా ఒక సమయం సందర్భం ఉంటుంది కదా. మా ఇష్టం, మేము ఎప్పుడు పడితే అప్పుడు వస్తాం, మమ్మల్ని వదలాల్సిందే అంటే ఏ విధంగా కుదురుతుంది? ప్రజాప్రతినిధులైతే వాళ్ళకి ఏమైనా కొమ్ములు ఉంటాయా? దానికి ఒక సమయం సందర్భం ఉంటుంది కదా. ఆల్రెడీ అక్కడ విచారణ జరుగుతూ ఉంది, దీనికి సంబంధించి పూర్తిగా అధికారులంతా కూడా అక్కడే ఉన్నారు, పోలీస్ పహారా ఉంది అక్కడ. విద్యార్థినులు ఒక పక్కన ఆందోళన చెందుతూ ఉన్నారు, ఒక పక్కన వాళ్ళపైన మానసిక ఒత్తిడి పడతా ఉంది. వీళ్ళు చేసేటువంటి తప్పుడు ప్రచారాలతోటి వాళ్ళు ఇంకా మానసిక ఒత్తిడికి లోనవుతూ ఉంటే అక్కడికి వెళ్ళి మేము పరామర్శిస్తాం. పరామర్శించేది ఉంటే పగలు రావచ్చు కదా, ఏ 10ంటికో 11ంటికో సాయంత్రం 6ంటిలోపు వస్తే పోనీ వదలరు మిమ్మల్ని పంపించరు అంటే అది వేరు. మీరు వెళ్ళి పరామర్శిస్తామంటే దాన్ని తప్పని ఎవరు అనట్లా, కానీ రావడానికి సమయం సందర్భం ఉంటుంది కదా. అర్ధరాత్రిళ్ళు మీరు వెళ్తే మీ వెనకాతలు ఇంకో నలుగురు వస్తారు మీ అనుచరులమని చెప్పేసుకుని, మగవాళ్ళని తీసుకుని లేడీస్ హాస్టల్లోకి ఎలా వెళ్తారు? పోలీసులు ఏ రకంగా అనుమతించాలి? కనీస జ్ఞానం ఉండాలి కదా, ఇంగితం ఉండాలి కదా. ఇదే అక్కడ పోలీసులు అడ్డుకుంటా ఉంటే పోలీసుల్ని తోసుకుంటూ గేట్ వరకు వెళ్ళిపోయారు, మమ్మల్ని వెళ్ళనిస్తారా వెళ్ళనివ్వరా అని చెప్పి. అరే మహిళా కమిషన్ చైర్మన్ అంటే అదొక రాజ్యాంగబద్ధమైనటువంటి పదవి. ఆవిడ అసలు గడిచిన 3 నెలల నుంచి ఎక్కడికి పోయిందో, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఎక్కడికి పోయిందో ఆవిడ తెలియదు. కానీ ఈ రోజున మాత్రం ఆవిడ వచ్చేసి అక్కడ కూడా దాన్ని రాజకీయం చేసే విధంగా ఆవిడ మాట్లాడడం. మరి ఈ రోజున అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు కూడా పూర్తిగా ఇలాంటి అంశాలు బయటకు వచ్చినప్పుడు దీన్ని రాజకీయం చేయకూడదు. ప్రభుత్వం ఒక పక్కన సీరియస్గా దీనిపైన విచారణ జరుపుతోంది, ఇంకా విచారణ పూర్తి కాలేదు. సమగ్రమైనటువంటి విచారణ పూర్తయిన తర్వాత అందులో ఉన్నటువంటి వాస్తవాలు ఏమిటో చూడాలి. వాస్తవాలు ఏంటో చూసిన తర్వాత నిజంగా తప్పు జరిగితే వాళ్ళకి శిక్షించాలి, కఠినంగా శిక్షించాలి అన్నటువంటి డిమాండ్ చేస్తే అది బాగానే ఉంటుంది. అలాంటివి చేయకుండా ఈ రోజున ఆ విద్యార్థినుల్లో మానసిక ఒత్తిడి పెరిగే విధంగా, వాళ్ళకి స్ట్రెస్కి గురయ్యే విధంగా ఇలాగ వచ్చేసి వాళ్ళకి 300 మంది వీడియోలు వచ్చేసినాయి, 400 మంది వీడియోలు వచ్చేసినాయి. మరి ఆ వీడియోలు వీళ్ళే తీశారని చెప్పేసి అని కూడా ఒక ప్రచారం జరుగుతూ ఉంది. మరి దాన్ని రాజకీయం చేయొచ్చు కదా, మరి ఎందుకు చేయట్లేదు కూటమి? ఈ రోజున కూటమి పార్టీలు అంటే వాళ్ళు సంస్కారంతో బిహేవ్ చేస్తూ ఉన్నారు. సంస్కారహీనుల్లాగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు ఈ రోజున గోతికాడ నక్కల్లా కూర్చుని ఏ అంశం దొరుకుతుందా, ప్రభుత్వం మీద ఏ రకంగా బురద జల్లుదామా అని చెప్పి ఇలాంటి ఒక నీచపు రాజకీయాలకైతే తెగబడతా ఉన్నారు. కానీ కూటమి ప్రభుత్వం చాలా స్పష్టంగా చెప్తా ఉంది, ఈ రోజున దానిపైన విచారణ చేస్తూ ఉన్నాం, విద్యార్థినులు ఎవరు కూడా ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు. ఒకవేళ నిజంగా తప్పు జరిగినట్లయితే ఆ తప్పు చేసినటువంటి వ్యక్తి ఏ స్థాయి వ్యక్తి అయినా కూడా, వాళ్ళ వెనకాతల ఎంత పెద్ద వ్యక్తులు ఉన్నా కూడా ఖచ్చితంగా కఠినంగా శిక్షించి తీరతాము అన్నటువంటి భరోసాను కూడా ఇస్తూ ఉన్నారు. మరి ఈ క్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రం దీన్ని కూడా రాజకీయం చేసి దీని ద్వారా కూడా రాజకీయ లబ్ధి పొందాలి అనేటువంటి చేస్తున్న ఈ గోతికాడ నక్క రాజకీయం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.